హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. B.Ed second సెమిస్టర్లో ఏమేమి అంటే థియరీ ఎగ్జామ్స్ ఏమేమి ఉంటాయి, రికార్డ్స్ ఎన్ని ఉంటాయి అనేది నేను ఇప్పుడు చూపిస్తా, చూడండి. చాలా యూస్ఫుల్ అవుతుంది. చూ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఫైవ్ థియరీ ఫైవ్ ఉంటాయండి థియరీ ఎగ్జామ్స్వి. ఫస్ట్ వచ్చేసి sociological foundations of education, first day ఇది ఉంటుంది ఎగ్జాము. తర్వాత second day educational psychology theory and practice, ఇది సెకండ్ ఎగ్జామ్. థర్డ్ ఎగ్జామ్ వచ్చేసి మన మెథడ్స్ ఉంటాయి కదండి. మెథడ్ వన్ మెథడ్ వన్ ఏ సబ్జెక్ట్స్ ఏముంటాయంటే mathematics, biological science, social sciences అని ఉంటాయి. ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉంటుంది. అయితే నాది మ్యాథ్స్ కాబట్టి నాది ఆ రోజు ఏమంటే exam content cum pedagogy of mathematics at secondary stage అనేది నా సబ్జెక్టు. ఫోర్త్ డే వచ్చేసి సెకండ్ మెథడ్ అన్నమాట. సెకండ్ మెథడ్ ఏమేమి ఉంటాయంటే Telugu, physical science, Sanskrit, Hindi, English ఇవి ఉంటాయి. నాది తెలుగు కాబట్టి నాది exam fourth exam Telugu. Next fifth day వచ్చేసి ఆర్ట్ ఇన్ ఎడ్యుకేషన్, ఇది అందరికీ ఉంటుందండి. ఇది లాస్ట్ ఎగ్జామ్. ఫైవ్ ఉంటాయని చెప్పిన కదా థియరీ ఎగ్జామ్స్, ఇది లాస్ట్ది అన్నమాట. మొత్తం రికార్డ్స్ పది ఉంటాయండి. అవి ఏమేమి ఉంటాయో చూపిస్తా. ఫస్ట్ ఫోర్ అసైన్మెంట్స్ రాయాలి. అదేదంటే సోషలాజికల్ ఫౌండేషన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఇది ఒక ఇది థియరీ ఎగ్జామ్ ఉంటుంది, ప్లస్ ఇది రికార్డ్ కూడా రాయాలి. మాది కాలేజ్ నవభారతి కాలేజ్ కాబట్టి రికార్డ్ రాసిన. నెక్స్ట్ వచ్చేసి educational psychology theory and practice, ఇది కూడా ఎగ్జామ్ ఉంటుంది ప్లస్ రికార్డు. ఇది మొత్తం సైకాలజీ గురించి ఉంటుంది. నెక్స్ట్ నాది మెథడ్ మ్యాథ్స్ కాబట్టి మ్యాథ్స్ అన్నమాట. ఇది కూడా ఎగ్జామ్ కమ్ రికార్డ్ అన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి content cum pedagogy of Telugu అన్నమాట. ఇది తెలుగు రికార్డ్ ఉంటుంది ప్లస్ థియరీ ఎగ్జామ్. ఈ ఫోర్ అసైన్మెంట్స్. నెక్స్ట్ వచ్చి పీరియడ్ ప్లాన్స్ పది రాసేది ఉంటుందండి. మనం మెథడ్స్ మెథడ్ వన్ మెథడ్ టూకి, నాది మెథడ్ టూ మ్యాథ్స్ కాబట్టి ఇది మ్యాథ్స్కి సంబంధించింది టెన్ టెన్ పీరియడ్ ప్లాన్స్. ఇవి ప్లాన్స్ అండి. అంటే ఫస్ట్ సర్టిఫికేట్ పెట్టాలి రాసినాక, తర్వాత డిక్లరేషన్ రాయాలి మనది. నెక్స్ట్ వచ్చేసి ఈడ హెడ్ మాస్టర్ది సైన్ పెట్టించుకోవాలి, మనం స్కూల్కి పోయింటాం కదా అది. నెక్స్ట్ ఇక్కడ మన సబ్జెక్ట్ టీచర్ ఉంటారు కదా, మ్యాథ్స్, నాది మ్యాథ్స్ కాబట్టి మ్యాథ్స్ సబ్జెక్ట్ టీచర్తోనే సైన్ పెట్టించుకోవాలి. అవి సర్టిఫికేట్స్ అవి అయిపోయినాక ఇండెక్స్ రాయాలండి, మనం ఏమేమి రాసినామో దానికి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ ప్లాన్ అన్నమాట. ఇయర్ మొత్తంలో మనం ఏమేమి చెప్తాం అనేది, యాక్చువల్లీ ఇదేం మనం చెప్పాం కానీ రాయాలన్నమాట. అకాడమిక్ స్టాండర్డ్స్ ఇట్లా మొత్తం రాసేయాలి. ఏమేమి లెసన్స్ ఉంటాయో అవి మొత్తం కలిపి రాసేయాలి.
ఇదన్నమాట. నేను తీసుకున్నది సెవెంత్ క్లాస్ కాబట్టి మొత్తం రాసేసి ఇయర్ ప్లాన్ అయిపోయింది కదండి. ఇప్పుడు యూనిట్ ప్లాన్ రాసి యూనిట్లో ఏమేమి ఉంటాయి అనేది మొత్తం టేబుల్ లాగా రాయాలి. అంటే ఒక యూనిట్ని ఎన్ని భాగాలు చేసి చెప్తున్నాం అనేది ఇందులో ఉంటుంది అన్నమాట. ఇయర్ ప్లాన్లోనేమో మొత్తం లెసన్స్ అన్నీ ఉంటాయి. యూనిట్ ప్లాన్లోనేమో ఒకే లెసన్ గురించి ఉంటుంది. యూనిట్ ప్లాన్ అయిపోయినాక పీరియడ్ ప్లాన్ గురించి రాయాలి. మనం ఒక లెసన్ని ఎన్ని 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 భాగాల్లో చెప్తాం అనేది. నేనైతే లెసన్ ఒక లెసన్ని టెన్ భాగాలు అంటే టెన్ పార్ట్స్గా చేసి టెన్ పీరియడ్ ప్లాన్ చేసి రాస్తున్నా అన్నట్టు రాసిన. సెవెంత్ క్లాస్ది ఫ్రాక్షన్స్ అన్నమాట నేను చెప్పేది. ఇది period plan one. Academic standards మొత్తం ఫైవ్ ఉంటాయి కదండి. Problem solving, reasoning and proof, communication, next connections, next visualization and representation. Period ప్లాన్లో ఇట్లా టేబుల్ వేసి రాయాలండి. ఫస్ట్ రో ఒక రోజులో నువ్వేమేమి చేస్తావు పోయినప్పటి నుంచి అనేది దీంట్లో ఉంటాయి అన్నమాట. స్టెప్స్, టీచర్ యాక్టివిటీస్ అంటే మనం ఏం చేస్తున్నాం అనేది. నెక్స్ట్ బ్లాక్ బోర్డు అంటే ఏమేమి బ్లాక్ బోర్డ్ మీద ఏమేమి రాస్తున్నాం అనేది. టీఎల్ఎం అంటే ఒక లెసన్ చెప్పడానికి ఏమేమి యూజ్ చేస్తావు, అంటే యాక్టివిటీస్ ఏమేమి చేపిస్తావు, ఏమేమి తీసుకుపోతావు అనేది దీంట్లో ఉంటుంది. ఫస్ట్ పోయినప్పుడే గ్రీటింగ్స్, పిల్లలతో పిల్లలను క్వశ్చన్స్ అడగడం, మైండ్ మ్యాపింగ్, నెక్స్ట్ వచ్చి ఇంటరాక్టివ్ క్వశ్చన్స్, టాపిక్ డిక్లరేషన్, ఇట్లా స్టెప్స్ ఉంటాయి. Next lesson reading, next recognition and hard words, group discussion, explanation of hard words, problem solving, related problem solving, conclusion, ఇట్లా ఉంటాయండి steps. Next evaluation, next homework. ఇట్లా అన్నీ ఇట్లా స్టెప్స్ వైజ్గా రాయాలి ఒకరోజు ఏం చేసినాం అనేది. అట్లా ఫస్ట్ ప్లాన్ లాగా ఇట్లా మొత్తం టెన్ పీరియడ్ ప్లాన్స్ అన్నమాట. ఇది సెకండ్ది. ఇట్లా మొత్తం పది రాసేసిన అన్నమాట. కూడా కనిపిస్తుంది చూడండి. అంటే మనం బోర్డు మీద ఏమేమి రాస్తున్నాం అనేది ఇక్కడ పేస్ట్ చేయాలి. పది పీరియడ్ ప్లాన్స్ అయిపోయినాక లాస్ట్ కన్క్లూజన్ రాయాలన్నమాట. మన రికార్డుకు సంబంధించింది నీకు ఎట్లా అనిపించింది అనేది మొత్తం ఇక్కడ రాయాలి కన్క్లూజన్. ఇక్కడ కూడా మనం హెడ్ మాస్టర్ది సైన్ స్టాంప్ వేయించుకోవాలండి. ఇది ఫిఫ్త్ రికార్డు. నెక్స్ట్ దాని గురించి చెప్పుకుందాం. Next second method ten period plans అండి. ఇది నాది తెలుగు కాబట్టి తెలుగుది. ఫస్ట్ అయితే సర్టిఫికేట్, ఇక్కడ స్టాంప్ సార్ది ఉంటుంది అంట, మన కాలేజ్ వాళ్ళది ఉంటుంది sign stamp. Next declaration by the student teacher అంటే ఇది నాది అన్నమాట, నేను సైన్ చేసిన. నెక్స్ట్ ఇక్కడ హెడ్ మాస్టర్తో, నెక్స్ట్ వచ్చి హెడ్ మాస్టర్ది, ఇది హెడ్ మాస్టర్ దగ్గర సైన్ పెట్టించుకొని అదేమంటారు స్టాంప్ వేయించుకోవాలి స్కూల్లో. నెక్స్ట్ ఇక్కడ మన సబ్జెక్ట్ టీచర్ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర సైన్ పెట్టించుకోవాలి. Next index, నెక్స్ట్ వచ్చి వార్షిక ప్రణాళిక అనేది దాని ఇంట్రొడక్షన్ రాయాలి మనం. ఇంగ్లీష్లోనే యాన్యువల్ ప్లాన్ అంటారు. నెక్స్ట్ దాని ప్లాన్ ఎట్లుంటుంది అనేది ఎక్స్ప్లెనేషన్ అనమాట, వార్షిక ప్రణాళిక. ఇవి అకాడమిక్ స్టాండర్డ్స్. ఇవి ఒక లెసన్ నైన్త్ క్లాస్ తీసుకున్న నైన్త్ క్లాస్లో ఉండే లెసన్స్ అన్నమాట. ఎప్పుడు ఏమేమి టీచ్ టీచ్ చేయాలి, ఏ నెలలో అనేది దీంట్లో ఉంటాయి. ఒక లెసన్ ఎన్ని భాగాలుగా చేసిర్రు, ఏమేమి యూజ్ చేసిర్రు, ఏ ఏ క్వశ్చన్స్ అడగాలి, ఏం టీఎల్ఎం అంటే ఏ వేటివి ఉపయోగించి చెప్తున్నారు అనేది దీంట్లో ఉంటుందండి. ఇగో మొత్తం ఇక్కడ స్వామి వివేకానంద. ఇవేమో వార్షిక ప్రణాళిక అయిపోయింది కదండి. ఇప్పుడు పాఠ్య ప్రణాళిక. ఇక్కడ కూడా మన ఇన్ఫర్మేషన్ రాసి అకాడమిక్ స్టాండర్డ్స్ రాయాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక లెసన్ ఎన్ని భాగాలుగా చేసినాం అనేది ఉంటుంది. నేను ఇక్కడ the lesson వచ్చి పది భాగాలుగా చేసిన, అంటే టెన్ పార్ట్స్, అంటే టెన్ డేస్ చెప్పాలి ఒక లెసన్ అనేది. నా లెసన్ వచ్చేసి నేను ఎరిగిన బూరుగుల అనేది ఇది నాది లెసన్. నెక్స్ట్ ఇది వచ్చేసి కాలాంశ ప్రణాళిక. అంటే నేను చెప్పినా కదండి టెన్ పార్ట్స్ చేస్తామని, ఫస్ట్ది అన్నమాట ఇది. ఫస్ట్ డే పిల్లలకి చెప్పాలి. ఇవి అకాడమిక్ స్టాండర్డ్స్. ఇట్లా టేబుల్ ఉంటుందండి ప్రతి ప్రతి ప్లాన్కి. ఫస్ట్ క్రమ సంఖ్య, తర్వాత బోధన అభ్యాసన సోపానాలు, తర్వాత అభ్యాసన అనుభవాలు. అంటే ఇక్కడ మనం పోయినమ్మడే ఏం చేయిస్తాం అనేది ఉంటుంది మొత్తం ఇన్ఫర్మేషన్. నువ్వు లెసన్ ఎట్లా చెప్తున్నావు అనేది నాది ప్రశ్నోత్తర పద్ధతి కాబట్టి అట్లా రాసిన. ఇక్కడ నల్లబల్ల మీద ఏం రాస్తున్నామో అది రాయాలి. లాస్ట్ వచ్చేసి ఇక్కడ బోధన వనరులు అంటే ఏమేమి యూజ్ చేస్తున్నావు లెసన్ చెప్పేటప్పుడు అనేది ఉంటుంది. ఇలా మొత్తం టెన్ పీరియడ్ ప్లాన్స్ రాయాలి. నల్లబల్ల అంటే బోర్డు మీద ఏమేమి రాస్తున్నాం అనేది ఇక్కడ రాయాలి. నేను ఎరిగిన బురుగులు అనేది టాపిక్ కాబ అంటే లెసన్ కాబట్టి ఇక్కడ రాసిన. ఇట్లా మొత్తం పది రాయాలి. ఇది సెకండ్ది. పది పీరియడ్ ప్లాన్స్కి లాస్ట్కు టేబుల్ అయిపోయినాక ఉపాధ్యాయురాలి ప్రతిస్పందన అని ఉంటుంది. ఇక్కడ మనం రా పిల్ల నీకు ఎట్లా అనిపించిందో ఆ రోజు లెసన్ చెప్పడం వల్ల అనేవి ఇక్కడ మన రెస్పాన్స్ రాయాలన్నమాట. ఇది అయిపోయినాక లాస్ట్ ముగింపు. మనకి ఇది మొత్తం అంటే టీచింగ్ మొత్తం అయిపోతుందండి టెన్ డేస్, అంటే వన్ వన్ మంత్ పోతాం మనం. మనకి ఎట్లా అనిపించిందో ఇక్కడ మనం రాయాలన్నమాట. నెక్స్ట్ వచ్చి ఇది ఆర్ట్ ఇన్ ఎడ్యుకేషన్ది రికార్డ్ అండి. ఇది థియరీ కూడా ఉంటుంది. ఫస్ట్ సర్టిఫికేట్, డిక్లరేషన్, ఇది ఇండెక్స్ అండి. మనం ఏమేమి రాసినాం అనేది ఇక్కడ ఉంటుంది మొత్తం. నెక్స్ట్ ఇంకా ఆర్ట్, ఇంట్రడక్షన్, డ్రామా అనేది మొత్తం దీంట్లో ఉంటుందండి. ఇంకా మొత్తం రాయాలి ఇంట్రడక్షన్ మొత్తం, అంటే ఏమేమి ఉంటాయి అనేది.
లాస్ట్కి ఇది మొత్తం అయిపోయినాక మనకు త్రీ పీరియడ్ ప్లాన్స్ రాయాలి, మూడు పీరియడ్ ప్లాన్స్ రాయాలి. అంటే ఇక్కడ నా ఇన్ఫర్మేషన్ రాసేసి ఫస్ట్, తర్వాత అకాడమిక్ స్టాండర్డ్స్, ఏం యాక్టివిటీ చేయించినాం అనేది స్టెప్స్ వైజ్గా రాయాలి. నేనైతే జియో బోర్డు గురించి, పెగ్ బోర్డు గురించి రాసినండి. ఇది సెకండ్ పీరియడ్ది, ఇది పెగ్ బోర్డు ఎలా తయారు చేస్తారనే స్టెప్స్. ఇక్కడ వచ్చేసి థర్డ్ది వచ్చేసి ఫ్రాక్షనల్ బోర్డు అనేది ఎట్లా తయారు చేస్తాం, భిన్నాల చట్రం అనేది రాసిన. మొత్తం త్రీ పీరియడ్ ప్లాన్స్ త్రీ అయిపోయినాక లాస్ట్కు కన్క్లూజన్ అండి. ప్రతిదానికి మనం మ్యాక్సిమం కన్క్లూజన్ రాయాలి రికార్డ్స్లకి. కన్క్లూజన్ అంటే మనకి ఎట్లా అనిపించింది, దీనివల్ల యూజ్ ఏంటి, ఏమన్నా నేర్చుకున్నాం అనేది రాయాలి. నెక్స్ట్ వచ్చి వచ్చేసి ఎల్ఆర్డి రికార్డ్ అండి, లెర్నింగ్ రిసోర్స్ డెవలప్మెంట్ది. దీంట్లో కూడా సేమ్ సర్టిఫికేట్, డిక్లరేషన్, ఇండెక్స్ ఇట్లా అన్నీ సేమ్ ఉంటాయి. తర్వాత ఇండెక్స్, ఇక్కడ దీని గురించి ఇంట్రడక్షన్ రాయాలన్నమాట. లెర్నింగ్ రిసోర్స్ డెవలప్మెంట్ అనే దాని గురించి ఇంట్రడక్షన్, ఇంపార్టెన్స్ ఇట్లా మొత్తం రాయాలి. తర్వాత దీనిలో కూడా ఒక యాక్టివిటీ ఏం పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం అనేది ఒకటి రాయాలి. నేను కుండలు తయారు చేయించే దాని గురించి రాసిన అనమాట పిల్లలకి, దానివల్ల యూజ్ ఏంటి అట్లా అనేది. ఒక ఒక అతన్ని తీసుకొని ఆయన గురించి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు అట్లా రాసిన. కురుమయ్య అనే అతని గురించి తీసుకొని రాసిన. ఏమేమి స్టెప్స్ ఉంటాయి అనేది దీంట్లో ఉంటుంది. అన్ని స్టెప్స్ ఎట్లా అంటే కుండలు తయారు చేసే విధానము స్టెప్స్ అనేవి దీనిలో అయిపోయినాక లాస్ట్కి మనకు ఇది చేపించినాక ఎట్లా అనిపించిందో కూడా దాని రిఫ్లెక్షన్స్ రాయాలండి. ఇంకా ఇది ఎల్ఆర్డి రికార్డ్. నెక్స్ట్ వచ్చేసి రిఫ్లెక్టివ్ జర్నల్. ఇదేం లేదండి, మనం కాలేజ్ స్టార్ట్ అయినప్పటి నుంచి మన ఎగ్జామ్స్ జరుగుతాయి కదండి, అప్పటి వరకు డైలీ ఏమేమి జరిగినాయి కాలేజ్లో యాక్టివిటీస్ అనేది దీంట్లో రాయాలన్నమాట. ఏ ఏ టైంలో ఏం చెప్పారు, ఏ లెసన్ చెప్పారు, ఏం డిస్కస్ చేసుకున్నాం అనేది ఉంటుంది. మన కాలేజ్లో జరిగిందన్నమాట, స్కూల్లో కాదు, కాలేజ్లో ఉంటుంది కదా. ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎగ్జామ్స్ ఇయర్ది అయిపోతుంది కదా, ఫస్ట్ సెమ్ అది మొత్తం అన్నమాట. ఫస్ట్ సెమ్, సెకండ్ సెమ్ ఏదైనా సరే స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయిపోయే వరకు దాని గురించి ఉంటుంది అన్నమాట. ఇదైతే రి రిఫ్లెక్టివ్ జర్నల్, మనం డైలీ ఏమేమి చేసినాం అనేది దీనిలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ పోర్ట్ఫోలియో అండి. ఇది కూడా ఈ పోర్ట్ఫోలియో దీంట్లో కూడా ఒక దానికి సంబంధించినది పిల్లలకు ఏం నేర్పించినావు, ఇంట్రడక్షను ఇట్లానే ఉంటుందండి. ఇంపార్టెన్స్ ఏదైనా ఒకటి నేర్పించాలన్నమాట పిల్లలకి.
ఇంట్రొడ మొత్తం అదే ఉంటుందండి. ఫస్ట్ ఇంట్రొడక్షన్, దేనికైనా ఇంట్రొడక్షన్, ఇంపార్టెన్స్ ఇవే ఉంటాయి. మొత్తం టెన్ రికార్డ్స్ కదా, ఇవే చూడండి. మొత్తం టెన్ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి, చూసుకోండి. కొ చాలామందికి తెలియదు, రెగ్యులర్ అయినా ఓపెన్గా అయినా తెలియదు సబ్జెక్ట్స్ ఏమేమి ఉంటాయని. ఇది మీకు ఏమైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఇవైతే మెటీరియల్ అండి. నాది వేదా పబ్లికేషన్స్. వేదా పబ్లికేషన్స్ ఇది బాగుంటుందండి. జస్ట్ మనం హెడ్డింగ్ చూసుకున్నా మ్యాటర్ రాయగలుగుతాం, అంత బాగుంటుంది. Thank you so much. మీకు నచ్చితే మీకు నచ్చితే యూజ్ అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.